Hi, uh, good morning, all of group members. I am Doctor Syed uh, from Saroornagar, Hyderabad. అదే ఒక టూ మినిట్స్ లెంత్ లో ఒక వీడియో మంచి చేసి పెట్టమన్నారు కదా, ఎందుకంటే రిజల్ట్స్ నేను చూస్తున్నాను. I have the results. నేను నాకు రెండు కిడ్నీ, టూ కిడ్నీస్లో చూడండి, three point five mm, three mm stones ఉండేది. హైడ్రోనెఫ్రోసిస్ స్వెల్లింగ్ కూడా, కిడ్నీ స్వెల్లింగ్ ఉండేది. ఒక ten years back fourteen twelve mm stone ఉంటే నేను లాప్రోస్కోప్ ద్వారా అది రిమూవ్ చేశాను. కానీ అప్పుడప్పుడు నాకు పెయిన్ వస్తుండేది. ఈ మధ్యన స్వెల్లింగ్ కూడా వచ్చింది. నేను ఒక అనంత అనంతపూర్ నుంచి మా ఆ, వీడియో చూసి ఒక సార్ని కాంటాక్ట్ అయ్యాను. లాట్ ఆఫ్ మెడిసిన్ యూజ్ చేశాను అంతకుముందు, బట్ మెడిసిన్ యూజ్ చేసినంతసేపే కానీ దాని తర్వాత మళ్ళీ అది రిఫ్లెక్ట్ అవుతూ ఉండేది. లాస్ట్ వన్ వీక్ నుంచి ఇది వాడుతున్నాను, క్యూర్సెల్. అనంతపూర్ నుంచి ఒక మంచి సారు సజెస్ట్ చేశారు. దాని తర్వాత ఆ, ఇది ఎప్పుడైతే వాడుతున్నా అప్పటి నుంచి స్వెల్లింగ్ కంప్లీట్గా తగ్గిపోయింది. పెయిన్ అయితే అస్సలు రావట్లేదు. ఆ, ఇంకొకటి అసిడిటీ గ్యాస్ ఫామ్ అయ్యిండేది నాకు ఎప్పుడు కూడా, బాగా డేప్లో వచ్చేది. ఇప్పుడు ఏం లేవు. మోషన్ కూడా ఎక్సలెంట్గా ఫ్రీగా వస్తుంది. దాని తర్వాత ఏంటంటే ఆ, నేను పడుకున్నప్పుడు స్నోరింగ్, గురక వచ్చేది బాగా. ఇప్పుడు అది రావట్లేదు. ఆ, పక్కనే ఉంటారు కదా ఫ్యామిలీ వాళ్ళు కూడా.